Guruji Ram Narayan Ji ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 900004357.
బ్రేకింగ్ చూస్తున్నాం. బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ బస్సు యాత్రకు సిద్ధమయ్యారు. ఈ నెల 24వ తేదీ నుంచి వచ్చే నెల 10వ తేదీ వరకు 17 రోజుల పాటు బస్సు యాత్ర చేపట్టనున్నారు. తొలి రోజు నల్గొండ జిల్లా మిర్యాలగూడలో సాయంత్రం 5:30 రోడ్ షోతో ఎన్నికల పర్యటన ప్రారంభమవుతోంది. చివరి రోజైన మే 10వ తేదీన సిద్దిపేట జిల్లాలో బహిరంగ సభతో యాత్ర ముగుస్తోంది. ఈ ప్రచారంలో రోజు సాయంత్రం 5:30 తర్వాత రోడ్ షోలో పాల్గొననున్నారు కేసీఆర్. రోజుకి 2 ప్రాంతాల్లో 2 రోడ్ షోలు చేసేలా ప్లాన్ చేస్తున్నారు. బస్సు యాత్రకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ రాజు నుండి తెలుసుకుందాం. గుడ్ మార్నింగ్ రాజు, మనం చూస్తున్నాం 3 పార్టీలు దూకుడుగా ముందుకెళ్తున్నాయి ప్రచార సభలతో పాటు. అయితే బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ బస్సు యాత్రతో రూట్ మ్యాప్ కూడా ఖరారు చేసుకున్నట్టు తెలుస్తుంది. ఆ డీటెయిల్స్ ఏంటి?
కొద్ది అంటే పోలింగ్ తేదీ సమీపిస్తున్న కొద్దీ ఇప్పటికే అభ్యర్థుల నామినేషన్లు ప్రకటనలు కూడా పూర్తయినాయి. ఆ తర్వాత అభ్యర్థుల గెలుపు కోసం కావాల్సినటువంటి కార్యాచరణ సిద్ధం చేసుకుని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన పార్టీలు అటు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మూడు కూడా తమ తమ వ్యూహాలను ఖరారు చేసుకుని ఎన్నికల ప్రచార రంగంలోకి దిగడం జరిగింది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రి, పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రచారాన్ని మహబూబ్నగర్ జిల్లా నుంచి ప్రారంభించాడు. అదేవిధంగా కేసీఆర్ కూడా బహిరంగ సభల ద్వారా చేవెళ్ల, అటు కరీంనగర్ బహిరంగ సభల ద్వారా ఇప్పటికే తన మెదక్ 3 బహిరంగ సభల ద్వారా తన అభ్యర్థుల గెలుపు కోసం కావాల్సినటువంటి ప్రచారం కూడా ప్రారంభించారని చెప్పుకోవచ్చు. అయితే ఇక బహిరంగ సభలు కాకుండా ఉన్నటువంటి సమయాన్ని దృష్టిలో పెట్టుకుని రానున్నటువంటి రోజుల్లో మొత్తం రోడ్ షోలు చేయాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవారు. మొన్న జరిగినటువంటి పార్టీ ముఖ్య నేతల సమావేశంలో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు నుంచి మిర్యాలగూడ నుంచి ఈ రోడ్ షో ప్రారంభం కాబోతా ఉంది. మిర్యాలగూడ, సూర్యాపేటలో 2 రోడ్ షోలు, ఆ తర్వాత భువనగిరిలో రేపు ఎల్లుండి అంటే మొత్తం 24వ తేదీ నుంచి వరుసగా రోడ్ షోలు ప్రారంభించాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకున్నారు. ఈ రోడ్ షోల కోసం కావాల్సిన ఏర్పాట్లు అంటే కేసీఆర్ గతంలో లాగా ఈ రోజు బహిరంగ సభ చేసి మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ తెల్లారిపోయేటువంటి పరిస్థితి కాకుండా సమీపాన
నేడు విశాఖలో పర్యటించనున్నారు టీడీపీ అధినేత చంద్రబాబు. సాయంత్రం 6 గంటలకు విశాఖ పార్లమెంటు పరిధిలోని శృంగవరపు కోటకు చేరుకోనున్నారు. ప్రజాగళం సభలో పాల్గొననున్నారు చంద్రబాబు. హెలిప్యాడ్ నుంచి దేవిబొమ్మ జంక్షన్ వరకు రోడ్ షో నిర్వహించనున్నారు. రోడ్ షో అనంతరం రాత్రి 8 గంటల వరకు దేవిబొమ్మ జంక్షన్ వద్ద ప్రజాగళం సభకు హాజరు కానున్నారు. రాత్రి సిరికి రిసార్ట్లో బస చేరున్నారు చంద్రబాబు. నేడు విశాఖలో పర్యటించనున్నారు టీడీపీ అధినేత చంద్రబాబు. సాయంత్రం 6 గంటలకు విశాఖ పార్లమెంటు పరిధిలోని శృంగవరపు కోటకు చేరుకోనున్నారు. ప్రజాగళం సభలో కూడా పార్టిసిపేట్ చేయబోతున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు ద్వారా తెలుసుకుందాం. గుడ్ మార్నింగ్ రాజు, మనం చూస్తూ ఉన్న ఏపీ రాజకీయాలు ఏ విధంగా మారుతున్నాయో, కూటమి సభ్యులు విడివిడిగాను ప్రచారాల్లో పాల్గొంటున్నారు. కూటమి సభ్యులకు సంబంధించి అటు జనసేన తెలుగుదేశం కావచ్చు, జనసేన బీజేపీ కావచ్చు, కూటమిలో ఉన్నటువంటి రెండు రెండు పార్టీలు, మూడు పార్టీలు కూడా కలిసి ప్రచారంలో దూకుడుగా వెళ్తున్నాయి. అయితే ఈ రోజు చంద్రబాబు టూర్ విశాఖపట్నంలో జరగబోతున్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
Good morning sir. ఈ రోజు చూసుకుంటే విశాఖ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి శృంగవరపుకోట నియోజకవర్గంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అయితే పర్యటించబోతున్నారు. ప్రజాగళం పేరుతో నిర్వహిస్తున్నటువంటి ప్రచార పర్వంలో భాగంగా ఈ రోజు అయితే శృంగవరపుకోటలో చంద్రబాబు నాయుడు పర్యటన కొనసాగుతుంది. ఈ రోజు సాయంత్రం 6 గంటలకి శృంగవరపుకోట చేరుకున్నటువంటి చంద్రబాబు నాయుడు అక్కడి నుండి దాదాపు 2 కిలోమీటర్ల మేర రోడ్ షో నిర్వహిస్తారు. అదేవిధంగా అక్కడ దేవి బొమ్మ జంక్షన్ ఒక సెంటర్లో అయితే ఏదైతే ప్రచార రథం ఉందో ప్రచార రథం మీద నుంచే ప్రజలను ఉద్దేశించి అయితే మాట్లాడతారు. ఎన్నికల్లో ఎలా ముందుకెళ్ళాలి, మేనిఫెస్టోకి సంబంధించి కానీ, అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో అధికారంలోకి వస్తే ఏం చేస్తాం అనేది కూడా ఇప్పుడు ఈ రోజు ఈనాటి సభలో అయితే ప్రజలకు వివరించే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ముఖ్యంగా చూసుకుంటే కూటమి ఏదైతే ఉందో బీజేపీ, టీడీపీ, జనసేన కూటమిగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ పార్టీకి ఆ పార్టీ ప్రచారాలు నిర్వహిస్తూనే మరోవైపు అయితే పూర్తిగా సొంత పార్టీ ఎజెండాలతో కూడా ముందుకెళ్తున్నాయి. మరోవైపు కూటమితో పాటు కూడా ముందుకెళ్తున్న పరిస్థితులు కనిపిస్తాయి. ఈ నేపథ్యంలో త్వరలోనే విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో కూడా మళ్ళీ పవన్ కళ్యాణ్ తో పాటు చంద్రబాబు నాయుడు పర్యటించే అవకాశాలు కూడా ఉన్నాయి. మరోపక్క చూసుకుంటే నామినేషన్ పర్వం కూడా తుది చేరుకుంటుంది. మరికొద్ది రోజుల్లో నామినేషన్ పర్వం కూడా ముగుస్తున్న నేపథ్యంలో వీలైనంత వరకు కూడా పూర్తిగా ప్రజల్లో ఉండాలని చెప్పి రాజకీయ పార్టీలన్నీ కూడా ఆ ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ దానికి తగ్గట్టుగా అయితే రూట్ మ్యాప్లు అయితే సిద్ధం చేసుకుని వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు సొంత ఎజెండాలతో పాటు మరోవైపు కూటమి ఎజెండాను కూడా ప్రజలకు వివరించే ప్రయత్నం అయితే చేసి అధికారంలోకి ఎలాగైనా రావాలన్న ఉద్దేశంతో ఆ ప్రధాన కూటమి ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో ఎన్డీఏ కూటమి అధినేతలు అదేవిధంగా స్థానిక నేతలు కూడా ముందుకు వెళ్తున్న పరిస్థితుల్లో ఈ రోజు అయితే శృంగవరపుకోటలో చంద్రబాబు నాయుడు పర్యటన కూడా కీలకం కాబోతుంది. గతంలో ఇక్కడ ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే ఓటమి పాలు చెందారు. మళ్ళీ సరే అంటే ఎస్కోట ఒక రకంగా టీడీపీకి కంచుకోటగా ఉన్నటువంటి టీడీపీ గతంలో స్థానం కోల్పోవడం జరిగింది. ఈ ఎన్నికల్లో ఎలాగైనా కూడా మళ్ళీ టీడీపీ గెలాలి అని చెప్పి ముందుకు వెళ్తున్న నేపథ్యంలో ఈ రోజు శృంగవరపుకోట సమావేశం అయితే సభ అయితే మాత్రం కీలకంగా మారబోతుంది.
Right Raju, thanks for the update.